అందరికీ జై భీమ్. ఇక్కడ కమలాపురంలో మన శిరీష వాళ్ళు 5 రోజులుగా, గత 5 రోజులుగా కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు అన్నదాన్ని అంటే, వాళ్ళకు ఒక 6 సంవత్సరాలుగా న్యాయం జరుగుతలేదా అని కూర్చుండడం జరిగింది. వాళ్ళది జాగా, వాళ్ళ దారి వాళ్ళకి ఇప్పియమని 6 సంవత్సరాలుగా వాళ్ళు ధర్నాలు చేసిండ్రు, పాదయాత్ర చేసిండ్రు. వాళ్ళు అయినా కూడా వాళ్ళకు జాగా, వాళ్ళ దారి వాళ్ళకు రాలేదు. అందుకోసమని ఇప్పుడు ఎలక్షన్లు కదా, ఇప్పుడైనా ఎమ్మెల్యేలు ఎవరైనా మాకు న్యాయం చేస్తారేమన్న దాని మీద కూర్చున్నారు వాళ్ళు. వాళ్ళు శిరీష చెప్పింది, వాళ్ళు చేసుకుంటేనే బతికే వాళ్ళు, కూలికి పోతేనే వాళ్ళు అన్నం వండుకునే వాళ్ళు, లేదంటే పస్తులు ఉండేవాళ్ళు వీళ్ళు. అలాంటి వాళ్ళు 6 సంవత్సరాలుగా వాళ్ళ దారి కోసము, వాళ్ళ జాగ కోసం కొట్లాడుతాళ్ళు. పిల్లలు ఇద్దరు, వాళ్ళ అక్క వాళ్ళు, ఇద్దరు మగ పిల్లలు చదువుకునే వాళ్ళు. వాళ్ళకు చదువుకునేటందుకు, చదివిపియడము, ఇటు అవ్వని చూసుకునడం శిరీషనే. నలుగురు ఆమె పని చేస్తేనే నలుగురు శిరీష సాదాల నలుగురిని. అలా అట్లాంటిది కూడా ఈ రోజున అట్లా కూలికి పోకుండా కూడా వాళ్ళని సాదుకునుడే చాలా ఇబ్బంది. అంటే ఇట్లా ధర్నాలకు కానీ, పాదయాత్రలకు కానీ ఇలా న్యాయం జరగాలని ఉండడం, కూకుండడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకని అంటే వాళ్ళు చేసుకుంటే బతికే వాళ్ళు. సమస్య ఏంది అని అంటే ఇప్పుడు ఎవరైతే వీళ్ళ జాగా తీసుకున్నాడో బుచ్చపతి అనే వ్యక్తి, ఆయన గవర్నమెంట్ టీచర్. ఒక గవర్నమెంట్ టీచర్కు గవర్నమెంట్ వాళ్ళకు సాలరీ ఇస్తారు కదా, మరి అట్లా వీళ్ళు లేని వాళ్ళ జాగా గుంజుకోవాల్సింది ఏంది? ఇలా వాళ్ళ జాగా తీసుకొని ఆక్రమించి ఆ జాగాని ఇవ్వకుండా వాళ్ళు ఇది మా జాగా అని వాళ్ళ అంటే, వీళ్ళు ఎట్లాగ తీసుకుంటారా అని కాలువ తీయడం, ఆ కాలువను ఆపడానికి వస్తే వాళ్ళని బాగా కొట్టడం, అవ్వ కాలు ఇరగడం, శిరీషకు ముక్కు పగిలి హాస్పిటల్లో ఉండడం, చిన్నపిల్లలు వాళ్ళు, చిన్నపిల్లలు ఉండి కూడా వాళ్ళ అమ్మను వాళ్ళ నానమ్మను కాపాడుకున్నారు వాళ్ళు. ఈ రోజున చిన్న చదువుకున్న పిల్లలు, ఆ అబ్బాయికి 17, 18 సంవత్సరాలు, ఆ అబ్బాయికి 16 సంవత్సరాలు ఈ అబ్బాయికి ఉంటాయి. మరి ఇలాంటి పిల్లలు ఒక గవర్నమెంట్ టీచరు గవర్నమెంట్ సాలరీ ఇచ్చినా కూడా సరిపోతలేదని పక్కోళ్ళ జాగాలు గుంజుకోవడం, ఆ చిన్న పిల్లలు ఏమనుకోవాలి? వాళ్ళకు లేని వాళ్ళు వాళ్ళ జాగా వాళ్ళకి ఇవ్వకుండా గుంజుకోవడం అది ఎంతవరకు కరెక్ట్? నా ఎంఆర్ఓ దగ్గరికి ఒక 50 అప్లికేషన్లు పెట్టినమ్మా అని చెప్తాడు, ఒక 50 ఎమ్మెల్యే మన ఎంఆర్ఓ గారికి. మరి వాళ్ళ జాగాను అసలు ఏంది సమస్య ఏంది అని ఎందుకు పరిష్కరించలేరు? పోలీస్ స్టేషన్లో వాళ్ళని కొట్టిల్లని కేసులు పెడితే రివర్స్ కేసు వీళ్ళ మీదనే పెట్టి, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళమని అనడం ఎంతవరకు కరెక్టు? ఈ పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా ఎంఆర్ఓ పట్టించుకోవట్లేడని ఎమ్మెల్యే గారికి పెట్టాడు. ఎమ్మెల్యే గారికి పోతే నేను చేస్తా అని ఆయన అన్నాడు. మరి ఇంతవరకు ఎవరు చేయలేదు. ఇవి ఎలక్షన్ల టైము. ప్రజా సంఘాలు కూడా ప్రజల కోసం పనిచేస్తానన్న ప్రభుత్వాలు కానీ ప్రజా సంఘాలు కూడా ప్రజల కోసం పనిచేస్తాం మేము అని అన్నారు. మరి ఏరి వీళ్ళు 5 రోజులుగా కూర్చున్నారు, వాళ్ళకు తిండి లేక తికాన లేక వాళ్ళు చేసుకుంటేనే బతికే వాళ్ళు కదా. మరి వాళ్ళు ఎట్లా బతకాలి, ఎట్లుంటారు వాళ్ళు? ఈ ప్రభుత్వాలు ఏమైపోతాయి? ఓట్లకు అడగటానికి మాత్రం ఉరికొస్తారు కానీ ఇలాంటి ప్రజలకు ఏం జరుగుతుందో మేము మస్తు చూసుకుంటామనే ఎమ్మెల్యేలు మరి ఇప్పుడు ఎందుకు వస్తలేరు వీళ్ళింటికి? వీళ్ళకి ఎందుకు జరిగింది అన్యాయం? ఒకసారి కూకుడబెట్టి చూడండి, మరి వాళ్ళ వైపు కరెక్ట్ ఉందా లేదా? మరి ఎందుకు మాట్లాడతలేరు అంటే వాళ్ళకి డబ్బు లేకుంటే ఇంకా మీరు మాట్లాడారా? వాళ్ళ అబ్బాయి అంటాడు మాకు డబ్బు లేకుంటే మేము సావాలా అంటాడు. దానికి ప్రశ్నకు జవాబు ఎవరు చెప్తారు? ప్రభుత్వం చెప్తుందా, ప్రజలు చెప్తారా, ప్రజా సంఘాలు చెప్తారా? చెప్పండి మరి. మరి వాళ్ళు మేము ఎట్లా బతకాలే, మాకు ఇట్లా మాకు దారి లేదు, ఎవరు నడవనియరు రేపు. మరి ఇద్దరు మగ పిల్లలు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఒక్కసారి వాళ్ళు చదువుకున్న పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఏంది రేపు? వాళ్ళు అంత ఆర్థిక ఇబ్బందులలో ఉండి కూడా ఈ సమస్యను ఎదుర్కొంటాను అని అంటే మరి ప్రజా సంఘాలు సపోర్ట్ లేకుండా, మరి ప్రజల సపోర్ట్ లేకుండా, మరి ప్రభుత్వం సపోర్ట్ లేకుండా వాళ్ళు ఎట్లా ఉండాలి? వాళ్ళ సమస్య ఎందుకు పోతలేదు 6 సంవత్సరాలుగా? డబ్బున్న వాళ్ళకి వెళ్ళే మరి ఈ న్యాయాలు ఉన్నాయా? మరి డబ్బున్న వాళ్ళకి వెళ్ళే నడుస్తాయా ఈ రాజకీయం? ఆ అబ్బాయి అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పాలి మరి ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న పిల్లలు, వాళ్ళు ఈ తరం పిల్లల, ఇప్పుడు యూత్ పిల్లలు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళు ఇంతగానో 6 సంవత్సరాలు, గత 6 సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేస్తారు, తిండి లేక తికన లేక వాళ్ళు నీతి నిజాయితీగా ఉండి కొట్లాడతారు వాళ్ళ భూమి కోసం. రేపు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎలాంటివో మీరు చెప్పగలుగుతారా? ఎక్కడికి పోయినా అన్యాయమే జరుగుతుంది మాకు, పోలీసు వాళ్ళు న్యాయం చేస్తలేరు, మనకు ఎమ్మెల్యేలు న్యాయం చేస్తలేరు, మాకు ఎంఆర్ఓ న్యాయం చేస్తలేడు, సొంత మన గవర్నమెంట్ టీచర్ అయినా కూడా ఆయన మా జాగా ఆయనకేం లేనట్టు మా జాగా గుంజుకొని మాకు ఇస్తలేడు. ఇలాంటివి జరిగినప్పుడు చిన్నపిల్లల వాళ్ళ మనసులు ఎట్లా పడుతుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ప్రజా సంఘాలకు కానీ ఉన్నది. వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎట్లున్నారు చూడు అమ్మ, అలాంటి టైంలో కూడా పోరాడుతుందని అని అంటే దానికి ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు వీళ్ళ భవిష్యత్తు, వాళ్ళు చదువుకోవాలంటే వాళ్ళకి డబ్బులు కావాలి, వాళ్ళు తిండి తినాలంటే వాళ్ళకి డబ్బులు కావాలి, మరి ఏ ఏ ఏ తేవాలన్నా డబ్బులు కావాలి. మరి వాళ్ళు అట్లా కూర్చుండి ఉన్నారా అని అంటే వాళ్ళకి తెచ్చిపెట్టేటోళ్ళు ఎవరు? మీరే ఇది ఆలోచించండి, వాళ్ళకు న్యాయం చేయండి, వాళ్ళ జాగా వాళ్ళకి ఇప్పియండి, వాళ్ళ దారి వాళ్ళకి ఇప్పియండి. వాళ్ళు చదువుకునేటందుకు ఆర్థిక సాయం కూడా చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేయండి వాళ్ళకు. దయచేసి ప్రభుత్వానికి చెప్పేది ఒక్కటే, మీరు ప్రజల కోసం పని చేస్తాను మీరు అనుకుంటే, ఆ మాట నిలబెట్టుకోవాలనుకుంటే ఈ వీళ్ళకు న్యాయం జరిగి తీరాలి. వీళ్ళను వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వండి, వాళ్ళకు చదువులు ఇవ్వండి మంచిగా అని మా మనసు పూర్తిగా ప్రజలకు కానీ, ప్రభుత్వాలకు కానీ, ప్రజా సంఘాలకు కానీ తెలియజేసేది ఒకటే, వీళ్ళకు మాత్రం న్యాయం జరిగే వరకు వాళ్ళ వైపు ఉండి న్యాయం చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.